నమస్తే, SR7 TV NEWS కి స్వాగతం. భద్రాచలం కేంద్రంలో న్యాయ కళాశాల ఏర్పాటు చేయాలి. గోండ్వానా సంక్షేమ పరిషత్ సాధన సదస్సులో ఆదివాసీ ఉద్యమకారుల డిమాండ్. ములుగు జిల్లా వెంకటాపురం మండలం కాఫేడ్ ప్రాంగణంలో ఆదివారం నాడు గోండ్వానా సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో జరిగిన న్యాయ కళాశాల సాధన సదస్సు కార్యక్రమంలో తుండుం దెబ్బ, ఆదివాసీ సంక్షేమ పరిషత్, ఆదివాసీ నవనిర్మాణ సేన, వివిధ మహిళా ఆదివాసీ సంఘాలు పాల్గొన్నారు. ఈ సదస్సును ఉద్దేశించి ఆదివాసీ సీనియర్ న్యాయవాదులు, ఆదివాసీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ, ఏజెన్సీలో న్యాయ కళాశాల ఏర్పాటు చేస్తే ఏజెన్సీ ప్రాంత నిరుద్యోగ యువకులకు హక్కులు, చట్టాలపై అవగాహన కలిగి ఉంటారని అన్నారు. గొండ్యాన సంక్షేమ పరిషత్ పూనెం సాయి రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ, షెడ్యూల్ ప్రాంతంలో హక్కులు, చట్టాలు పూర్తి స్థాయిలో కావడం లేదని, దీని కొరకు యువత న్యాయనాయక పాఠశాల ఏర్పాటు కొరకు ప్రత్యేక ఉద్యమాలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ సీనియర్ న్యాయవాది సోమరాజు, తుండుందెబ్బ ప్రధాన కార్యదర్శి యాసం రాజు, రాష్ట్ర అధ్యక్షులు మైపతి అరుణ్ కుమార్, కొర్స నరసింహమూర్తి, న్యాయవాది వాసం నాగరాజు, ఇర్ఫా ప్రకాష్, ప్రతాప్ రాంప్రసాద్, ఆదివాసీ యువత యువకులు భారీ ఎత్తున పాల్గొన్నారు. Reporting SR7 TV NEWS, Tulusu చంటి.
244 ఆర్టికల్, 244 ఆర్టికల్ ప్రకారం ఈ ఫిఫ్త్ షెడ్యూల్ అని ఒకటి కేటాయించారు, సిక్స్త్ షెడ్యూల్ అని ఒకటి కేటాయించారు. మరి ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ ప్రకారం కేటాయించారు, కానీ అందులో మనకి ప్రత్యేకంగా ఐపీసీ, సిఆర్పిసి అనేవి ఉన్నాయి బుక్స్. అందులో ప్రత్యేకించి మనకి సంబంధించినవి ప్రత్యేకంగా లేవు, అందులో చట్టాలు రాసి ఉండవు అందులో. కానీ ఈ చట్టాలు అనేవి ఇలా ఉన్నాయనేది బుక్ల రూపంలో, దేని రూపంలో ఇలా కోర్టులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. కానీ ఇలా గిరిజనేతర లాయర్లు ఉన్నారు. కానీ ట్రైబల్ యొక్క చట్టాల హక్కులు ఎలా ఉన్నాయో వాళ్ళకి చాలా వరకు తెలవు. ఆ చట్టాల గురించి, హక్కుల గురించి. దాని గురించి తెలవకపోవడం వల్లనే మనకు ఉన్నటువంటి ఏవైతే ఇప్పుడు చట్టాలు ఉన్నాయో, మరి ఇప్పుడు 1 ఆఫ్ 7 చట్టం, పేసా యాక్ట్, ఫారెస్ట్ యాక్ట్, తర్వాత SC atrocity case, ఇలాంటి రకరకాల మన చట్టాలన్నీ తీసుకురావడం జరిగింది ఇవాళ ప్రభుత్వాలు. మరి తీసుకొస్తే మరి ఈ చట్టాలలో ఏ చట్టమైనా మనకి ఇంప్లిమెంటేషన్ అవుతా ఉందా? ఇప్పుడు దాదాపుగా రాజ్యాంగం వచ్చినప్పటి నుంచి, రాజ్యాంగం రాకముందు నుంచి కూడా బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు 1874లో జిల్లా ఏజెన్సీ చట్టం అనే దాన్ని తీసుకురావడం జరిగింది. కానీ ఆ చట్టాలు అప్పటి నుంచి కూడా ఇప్పటికీ చట్టాలు వచ్చినా కూడా ఏమాత్రం కూడా మన యొక్క ట్రైబల్లో ఏమాత్రం న్యాయం జరగట్లేదు. ఇప్పటికి కూడా ఈ యొక్క పాలక ప్రభుత్వాలు కూడా మరి మనకున్న చట్టాలని అమలు చేయడంలో ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఈనాడు చూసినట్టయితే మరి ట్రైబల్కి ప్రత్యేకంగా ఇవాళ ఎమ్మెల్యేల కౌన్సిల్ ఉంటుంది, టిఎస్సి అనేది. మరి ఆ ఎమ్మెల్యేల దాంట్లో మనకున్న అడ్మినిస్ట్రేషన్ గురించి కానీ, మనకున్న హక్కుల చట్టాల గురించి కానీ
రాలేదు. అదేవిధంగా పోరాటం కూడా రాలేదు. ఇలా న్యాయ విద్య అనేది చాలా అత్యవసరమైనటువంటి అంశం. ఈ న్యాయ విద్య గురించి ఈ ఆదిమ తెగల్లో ఉన్నటువంటి ఎవరికి కూడా పూర్తి స్థాయిలో తెలియదు. అది మాకి కూడా. మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇది న్యాయ కళాశాలకు సంబంధించినటువంటి ఒక సాధన సదస్సు కాబట్టి ఇక్కడ న్యాయవాదులు వస్తారు, వాళ్ళు చెప్పేటటువంటి అంశాలన్నింటినీ కూడా నేర్చుకోవచ్చనే ఒక ఆలోచనతోటి ఈరోజు రావడం జరిగింది. మరి న్యాయవాదులు మాట్లాడినటువంటి కొన్ని విషయాలను కూడా మేము గ్రహించడం జరిగింది. న్యాయ కళాశాల అనేది చాలా అత్యవసరం. ఈరోజు ఈ ప్రాంతంలో అసలు లాయర్ అనే మాట కూడా విననటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటప్పుడు న్యాయ విద్య గురించి ఏ రూపాన కూడా వినేటటువంటి అవకాశం లేదు. అలాంటిది ఈరోజు భద్రాచలం కేంద్రంగా ఈ న్యాయ కళాశాల అనేది ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో జరిగేటటువంటి ప్రతి అన్యాయం మీద మరి న్యాయ వ్యవస్థ, న్యాయస్థానాల్లో మాట్లాడేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ దేశ అభివృద్ధిలో కీలకంగా భావించేటటువంటి షెడ్యూల్ ప్రాంతాలు, ఈ షెడ్యూల్ ప్రాంతాల్లో ఆదివాసీలని ఈ దేశ అభివృద్ధి బలిపీఠం పైన పెట్టి అభివృద్ధి చేస్తానమని చెప్పేసి ఒక ఫేక్ అభివృద్ధి నమూనాని మన ముందు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పెట్టడం జరుగుతూ ఉన్నది. దాన్ని కూడా మనం అర్థం చేసుకోలేనటువంటి ఒక అయోమయ స్థితిలో ఈరోజు ఆదిమ తెగలు అనేటివి మరి ఉండడం చాలా దురదృష్టకరం.
నీచమైన రాజకీయ పార్టీలు రాకుండా అడ్డుకునే బాధ్యత కూడా మీ యూత్దే అని నేను ఈరోజు తెలియజేస్తానా. రాజకీయ పార్టీలారా ఖబర్దార్ అని ఒక్కసారి ఏజెన్సీ ప్రాంతంలోకి రాకుండా చూసుకోండి. ఆదివాసీ చట్టాలు ఎందుకు అమలు కావు, మా బాధ్యత మేము తీసుకుంటాం. ఈ వేదిక మీద ఉన్న ఆదివాసీ సంఘ నాయకులందరూ, ఈ లాయర్లందరూ కూడా నేను తెలియజేస్తున్నా, రంకు రాజకీయ పార్టీలు ఏజెన్సీ ప్రాంతంలోకి రాకుండా అడ్డుకునే బాధ్యత మేము తీసుకోండి. ఆదివాసీ చట్టాలను మేము అమలు చేసుకునే బాధ్యత మాదని ఈ రోజు రాజకీయ పార్టీల్ని మేము హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ రాజకీయ పార్టీలారా, భద్రాచలం ఒకప్పుడు అదే కూనవరం, చింతూరు, వేలేరుపాడు అక్కడ నుండి మొదలేసుకుంటే ఈ భద్రాచలాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం చెక్కలు ముక్కలుగా చేసింది. ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇంకా కూడా ఈ లంబాడోల్ని ఎస్సీ జాబితాలో ఓటు బ్యాంకు కోసం 76లో ఇందిరాగాంధీ గారు ఓటు బ్యాంకు రాజకీయం చేయడం వల్ల ఆదివాసీలమైన మా అందరికి కూడా చాలా నష్టం జరిగింది. ఆదివాసీ యువతలకు కూడా చాలా నష్టం జరిగింది. ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. 76లో ఆ ప్రభుత్వం మోసం చేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఈ భద్రాచలాన్ని చెక్కలు ముక్కలుగా చేసి ఈ కేసీఆర్ ఆయన ఇంట్లో కూర్చున్నాడు. అంటే ఆదివాసీ బతుకుల మీదే దెబ్బ కొట్టడం మీకు ఏం చేస్తారని ఒక్కసారి అడుగుతున్నా.